కర్నూలు జిల్లా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో పేయింగ్ బ్లాక్స్ ఆధునీకరించిన గదులను జిల్లా మంత్రి టిజి భరత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాల ఒక్క కర్నూలు జిల్లాకే కాకుండా తెలంగాణ, కర్ణాటక ప్రజలకు కూడా మెరుగైన వైద్య సేవలు అందిస్తుందని తెలిపారు. ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడానికి వచ్చిన పేషెంట్స్ తరపున వాళ్ళు ఎవరైనా అతి తక్కువ ధరలకే ఇక్కడ రూమ్ తీసుకోవచ్చన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలిపారు.
పేయింగ్ బ్లాక్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కర్నూలు మీ అందరికీ తెలుసు. Government general hospital Kurnool is most affordable and ఎన్నో డిస్ట్రిక్ట్స్కి ప్రొవైడ్ చేస్తుంది. One of the best doctors ఉంటారు ఇక్కడ. ఈవెన్ ఇక్కడ మెడికల్ కాలేజ్ నుంచి ఎంబీబీఎస్ అయిన వాళ్ళు కూడా ఆర్ పీజీలు చదివిన వాళ్ళు కూడా టాప్ డాక్టర్స్ ఇన్ ఇండియా కూడా ఆర్ ఇన్ the world ఉన్నారండి. సో జనరల్ హాస్పిటల్లో ఈరోజు ఒక 4 రూమ్స్ పేయింగ్ గెస్ట్ల కోసం, పేయింగ్ పేషెంట్లు వాళ్ళు who can afford వాళ్ళ కోసం ఈరోజు రెడీ చేయడం జరిగింది. 3 normal ACs and 1 suite room అయితే వెరీ రీజనబుల్ ప్రైస్. ఎవరన్నా వచ్చి చూస్తే ఇది కూడా కార్పొరేట్ స్థాయిలో రూమ్స్ ఉన్నాయని చెప్పి ఈవెన్ ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో they want treatment in government hospital అంటే ఇక్కడికి వచ్చి I think treatment పొందేదానికి అవకాశం ఉంది. ఇదే కాకుండా ఇంకా వేరే places, I mean various rooms ఉన్నాయన్నారు. ఇప్పుడే సూపరింటెండెంట్ గారితో మాట్లాడితే అవి కూడా ఫ్యూచర్లో will work out, depends on flow. Patients ఇక్కడికి వచ్చి ఉండేదానికి పేయింగ్ అఫోర్డ్ చేయగలుగుతాము, ఇది బాగుంది అనుకుంటే అప్పుడు మరి ముందు ముందు పెంచేదానికి అవకాశం ఉంటుంది. సో మొదల నుంచి నేను చెప్తున్నా, జనరల్ హాస్పిటల్ మనం